నీ పీడనలోని పరమార్థము?
లేకపోతే ఇందులో నాకానందమే ఉంది స్వామి.
శనేశ్వర, నా భక్తులు సంవత్సరానికి మండల కాలం నీ ఏడేళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ అనుభవిస్తారు.
ఆ నలభై దినములలో ఎన్ని కష్టములను అనుభవించగలరు? నేను కలిగించే కష్టములు శతకోటి. మధురసాలతో మత్తు పానీయాలతో రుచిగా భుజించే వారి జిహ్వపై దెబ్బతీస్తాను. దానితో వారి భుక్తి లేక అలమటించిపోతారు.
నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు.
హంసతూలికా తల్పాల మీద పువ్వులు పరిచి పవళించిన వారినైనా సరే కట్టెల పాన్పు వరకు కదిలేలా చేస్తాను.
సుఖాలు విడిచి కటిక నేల మీద శయనిస్తారు.
పరిమళాలు వెదజల్లు పన్నీటి జలకాలకు తిలోదకాలు పెంచి గజగజలాడించేలా చేస్తాను.
ఉభయ సంధ్యలలోనూ పన్నీటికి బదులు చన్నీటి స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు.
కట్టుకోవటానికి తగిన బట్ట లేక, నఖకేశ సంస్కారాలు పాదరక్షణ లేక, తనను తానుగా చెప్పుకోలేని దుస్థితితో సిగ్గుపడి రూపు చెడి.